Hi అండి. Welcome back to my channel shameelas kitchen. నేను షమీలా. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే చేపలు చింతకాయ పులుసు అయితే చేయబోతున్నాను. వింటర్ సీజన్‌లో చింతకాయలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటిని ఇలా చేపల్లో వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చేపల్లో చింతపండు వేసుకుని పులుసు పెట్టుకునే దానికంటే కూడా చింతకాయలు వేసుకుని పులుసు చేస్తే చాలా బాగుంటుందండి. అందులోనూ ఈ పులుసు ముందు రోజు చేసుకుని రెండో రోజు తింటే ఇంకా రుచిగా ఉంటుంది. అది కూడా పెద్ద చేపలతో కాకుండా ఇలా చిన్న చేపలు వేసుకుని పులుసు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Welcome to shameelas kitchen. దీనికోసం ముందుగా ఇలా చిన్న చేపల్ని తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని తీసుకున్నాను. వీటిని కట్టి చేపలు అంటారండి. మా కాకినాడలో అయితే ఇవి చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఈ చేపలు పులుసుకైతే చాలా బాగుంటాయండి. ఏ చేపలైనా సరే లాస్ట్లో ఉప్పు వేసుకుని వాష్ చేసుకుంటే బ్యాడ్ స్మెల్ అనేది రాదు. వీటిని సైడ్న పెట్టుకుంటున్నాను. అలాగే ఒక 250 గ్రామ్స్ వరకు చింతకాయల్ని తీసుకున్నాను. ఈ చింతకాయలు అనేవి ముదురుగా ఉన్నా పర్వాలేదు, లేతగా ఉన్నా పర్వాలేదండి. నెక్స్ట్ బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ని పెట్టుకున్నానండి హై ఫ్లేమ్ మీద. ఇవి బాయిల్ అవుతున్నప్పుడు ఈ చింతకాయలని ఇందులో వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వీటిని ఇలా బాయిల్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. ఈ చింతకాయలు అనేది చూసారా ఇలా సాఫ్ట్గా అవుతాయి. చూసారా పగిలి చింతకాయల్లో లోపల గుజ్జంతా కూడా కనిపిస్తుంది కదా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటిని చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకున్నానండి. వీటిని లో ఫ్లేమ్ మీద లైట్గా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఫ్రై అవుతుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా యాడ్ చేశాను. జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మెంతులు సగం ఫ్రై అయిన తర్వాత దీన్ని యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్లో కొన్ని అల్లం ముక్కల్ని వేసుకున్నాను. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, వాటితో పాటే కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలండి. అందుకోసమే ఈ ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. వీటన్నిటినీ కూడా బాగా పేస్ట్ చేసుకుని సైడ్న పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏ గిన్నెలో అయితే chepala koora వండుతున్నామో ఆ గిన్నెలో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో ఒక 4-5 దాకా పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కూర అనేది చాలా తొందరగా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ పేస్ట్ని కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ముక్కలు చేసి వేసేదానికంటే కూడా ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి పులుసులో. ఈవెన్ చేపల కూరలో కూడా ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. ఈ పేస్ట్ని లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకుంటూ చింతకాయలు చల్లారేయండి. వాటిని గుజ్జు అయితే తీసుకుందాము.
ఇది మొత్తం చల్లారిపోయాయండి. చూడండి, చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్‌గా అయిపోయాయో. ఒక్క నిమిషం బాయిల్ అయింది అంతే. చాలా సాఫ్ట్‌గా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఏదైనా గిన్నె మీద ఇలా నెట్ లాంటిది పెట్టుకుని ఈ వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసుకోవాలండి. పులుసు అంతా కూడా విడిగా చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటరే కాకుండా ఇంకొంచెం వాటర్‌ని యాడ్ చేసుకుంటూ 2, 3 సార్లు ఇలా గుజ్జంతా కూడా విడిగా చేసుకోవాలండి. పులుసుని మొత్తం ఇలా వడగట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్‌ని చూద్దామండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాం కదా! ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా ఉంది కదండీ! అది కూడా పచ్చివాసన పోవడానికి కొంచెం సేపు ఫ్రై అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్ల దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు. కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. ఎందుకంటే చేపల పులుసులో ఎక్కువ కారం ఉంటేనే బావుంటుంది. అందులోనూ ముందు రోజు ప్రిపేర్ చేసుకుని రెండో రోజు తినాలంటే ఇంకా ఎక్కువ కారం వేసుకోవాలి. అంటే రెండో రోజుకి కారం అనేది తగ్గిపోతుంది. తర్వాత ఒక 2 నిమిషాలు ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ గుజ్జునైతే వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. అంటే పులుపు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఈ పులుసంతా కూడా కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేపలనైతే యాడ్ చేస్తున్నానండి. దీని టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. ఇందులో ఎక్కువ మసాలాలవి పట్టవు. ఓన్లీ ఆ జీలకర్ర అండ్ మెంతుల పొడితోటే చాలా టేస్ట్ వస్తుందండి ఇందులో. నెక్స్ట్ ఇందులో బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర అయితే మస్ట్‌గా వేసుకోండి, చాలా బావుంటుంది. నెక్స్ట్ మూత పెట్టుకుని దీన్ని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాను. అంటే ఈ గ్రేవీ మొత్తం దగ్గరకొచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పులుసు ఉడుకుతున్నప్పుడు గరిటెతో కలిపితే చేపలనేవి విరిగిపోతాయండి. అలా కాకుండా ఈ గిన్నెతోటి ఇలా మిక్స్ చేసుకోండి కలుపుకుంటూ. అంటే చిన్న చేపలనేవి బాగా సెన్సిటివ్‌గా ఉంటాయి కదండీ! అందులో కుక్ అవుతున్నప్పుడు తొందరగా విరిగిపోతుంటాయి. దీని తర్వాత ఒక్క 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కుక్ చేసుకుంటే పులుసు అనేది రెడీ అయిపోతుందండి. నేనైతే సర్వింగ్ బౌల్‌లోకి తీసుకున్నాను. ఈ పులుసుని వేడిగా కంటే కూడా రెండో రోజు తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. కలర్ చూసారా? చూస్తుంటేనే నోరూరిపోతుందండి. చాలా రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయండి. ఇంకా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.